లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
శ్రీనివాసు, ఉత్తరాంధ్ర జిల్లాల ఎంఆర్పిఎస్ నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈవేళ సుదినం నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషదాయకం.
కొంచెం
అది మా గౌరవ కార్పొరేటర్ గారు, జనసేన కార్పొరేటర్ గారు మాసిపోగరాజు గారు, అలాగే మా వార్డు నాయకత్వం త్రిమూర్తులు గారు, అలాగే రాంబాబు గారు, శ్రీనివాస్ గారు, కుమారి గారు, అచ్చమ్మ గారు, అలాగే సుశీల గారు, మరి రాంబాబు గారు, వీళ్ళందరికీ వచ్చినందుకు ధన్య శ్రీ శ్రీనివాస్ గారికి, వీరన్న గారికి, చలం గారికి, రామారెడ్డి గారికి వీళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈవేళ నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం చాలా ఉత్సాహంగా ముప్పై ఆరో వార్డులో జరుగుతున్నది.
ఇటు పక్క, ఇటు నా వైపు. అలాగే. ఓకే.
దీనికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఉమ్మడి ఎజెండా, ఉమ్మడి కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం. ముఖ్య అతిథిగా మరి మాస్పోగరాజు గారు, అలాగే మరి విశాఖ సౌత్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ రాష్ట్ర నాయకులు
కొంతమంది భర్తను ఈరోజు తెలుగుదేశం నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముప్పై ఆరు రోడ్ల గల మంతావారి వీధిలో ఈరోజు ఘనంగా పెద్దలు, వార్డు సీనియర్ నాయకులు, మహిళా అధ్యక్షురాలు కుమారి గారు, అదేవిధంగా చిన్నది గారు, అదేవిధంగా సుశీల గారు, అచ్చమ్మ గారు, అదేవిధంగా జన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాంబాబు గారు, శ్రీనివాస్ గారు, అందరితో అందరి సమక్షంలో వారి నాయకత్వంలో ఈరోజు వేడుకలు ముప్పై నలభై మూడవ నలభై మూడవ దినోత్సవ వేడుకలు ఘనంగా జరగటం నిర్వహించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సూపర్ సిక్స్ అనే పథకాల ద్వారా అందించడం జరుగుతుంది.
ప్రభాకర్, లోగోలు పైకి లేపలా.
అదేవిధంగా ఆయన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి నాయకత్వంలో అభివృద్ధి పోలవరం అయితేమి అయితేనేమి, అమరావతి అయితేనేమి, లేదంటే మన విశాఖ రాజధాని అయితేనేమి, ఆధునిక రాజధాని అయితేనేమి, అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఏబిసిడి వర్గీకరణ అంశం. ఈరోజు ఏబిసిడి వర్గీ